నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ప్రజాభవన్లో బాంబు సంచలనం రేపుతా ఉంది. గుర్తు తెలియని ఒక వ్యక్తి కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి ప్రజాభవన్లో బాంబు ఉంది, కాసేపట్లలో బాంబు పేలిపోతుంది అని చెప్పి కంట్రోల్ రూమ్ కాల్ చేయడం జరిగింది. సో హుటాహుటిగా పోలీసులు అందరూ కూడా ప్రజాభవన్కి చేరుకొని, అదేవిధంగా బాంబ్ స్క్వాడ్ కూడా ప్రజాభవన్ చేరుకొని అక్కడ ఉన్నటువంటి ప్లేస్లలో తనిఖీలు చేపడతా ఉన్నారు. మరి వాస్తవానికి ఫోన్ చేసిన వ్యక్తి ఎవరు? ఫోన్ చేసి ప్రజాభవన్లో బాంబు ఉంది, మరి కాసేపట్లో పేలబోతుంది అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి పైన కూడా కాల్ ట్రేస్ చేస్తూ ఉన్నారు. గుర్తు తెలియని వ్యక్తి ఒక అగాంతకుడుగా చూస్తూ ఉన్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పటివరకు అంతు చిక్కని వ్యవహారం. దాంతోపాటు ప్రజాభవన్ దాదాపు రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ప్రజాభవన్, మరి ఆ బాంబు ఎక్కడుంది, ఎక్కడ పెట్టారు, మరి అది వాస్తవమా కాదా, అబద్ధమా, కాల్ చేసిన వ్యక్తి ఎవరు అనేది ఇప్పటివరకు అంతు చిక్కని వ్యవహారంగా ఉంది. దాంతోపాటు ఆ చుట్టుపక్కల పరిసరాల్లో ఏదైతే పంజాగుట్ట చుట్టుపక్కల పరిసరాల్లో పోలీస్ చేతిలో ఉందని చెప్పుకోవచ్చు. బాంబ్ స్క్వాడ్ కూడా వచ్చి ఆ రెండు మూడు ఎకరాలు ఉన్నటువంటి ప్రజాభవన్లో బాంబు ఎక్కడుందనేది తనిఖీలు చేపడతా ఉన్నారు. డాగ్ స్క్వాడ్లతో కూడా వచ్చి తనిఖీలు చేపడుతున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. సో మరి అదే ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka ఉన్నాడు. మరి bhatti vikramarka వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడే ఉంది. ఏదైతే గతంలో మాజీ సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ఉండేది, దాని తర్వాత congress ప్రభుత్వం వచ్చిన తర్వాత అందులో bhatti vikramarka ఉంటాడు అని చెప్పి అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి భట్టి కుటుంబాన్ని కూడా సురక్షిత ప్లేస్లకు పంపించడం జరిగింది. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా అప్రమత్తం చేసి పోలీసులు అప్రమత్తం చేసి వారిని కూడా సురక్షిత ప్రాంతాల్లోకి తరలించడం జరిగింది. సో మా వాస్తవానికి ఆ కాల్ చేసిన వ్యక్తి ఎవరు అనేది అంత చిక్కని వ్యవహారంగా ఉంది. మరి ఏంటి, ఏం జరుగుతుంది ప్రజాభవన్లో, ఎక్కడ బాంబు నిజంగా ఉందా, మరి బాంబ్ స్క్వాడ్లు ఏం చెప్తున్నాయి అనేది ఇప్పటికి మనకి అంతు తెలియని పరిస్థితిగా నెలకొంది. సో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైతే ప్రజాభవన్కి ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు వెళ్తున్నారు, సీసీ ఫుటేజ్లను చెక్ చేస్తూ ఉన్నారు. మరి గత నిన్న నుంచి ఇవాళ వరకు కూడా రెండు రోజుల నుంచి ఆ ప్రజాభవన్కి వచ్చిన డేటాను కూడా చూస్తూ ఉన్నారు. అయితే గతంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ప్రజాపాలనను బట్టి ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యలకు సంబంధించి ప్రజాభవన్లోకి వచ్చి చెప్పుకోవచ్చు, ప్రభుత్వం దగ్గర విన్నపించుకుంటే ఖచ్చితంగా మేము ఆ సమస్యను తీరుస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం మనం చూస్తాము. సో అదేవిధంగా మరి ఆ ప్రజాపాలన సంబంధించి ప్రజలు కూడా వచ్చిపోయే నేపథ్యం మనం చూసాం. మరి ఇప్పటివరకు కూడా ప్రజాపాలన మొన్న ఎన్నికలకి బంద్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు ప్రజాపాలన స్టార్ట్ అవ్వబోయే టైంలోనే మరి బాంబు పెట్టడం సంచలనంగా రేపుతా ఉంది. ఆ బాంబు ఉందా లేదా అనేది ఇది ఒక క్లియర్గా మనకు తెలియని అంతుచిక్కని వ్యవహారం. కానీ పోలీసులు మాత్రం గట్టి నిఘాతోని కాల్ చేసిన వ్యక్తి పైన ట్రాప్ చేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడు ఎక్కడి నుంచి కాల్ వచ్చింది, ఏ సమయంలో కాల్ వచ్చింది, మరి కాల్ చేసి నా వ్యక్తి మేల్గానే తెలుస్తూ ఉంది. మేలైన వ్యక్తి మరి ఎవరు, ఎందుకు కాల్ చేశాడు, చేసి ప్రజాభవన్లో బాంబు ఉందని చెప్పాల్సిన అవసరం ఏంటి? నిజంగానే బాంబు ఉన్నదా, లేకపోతే అగాంతకుడు కావాల్సుకొని ఒక పోలీసులను ఆటాడుకోవాలనే ఒక దృష్టిలో పెట్టుకొని కాల్ చేశాడా? మరి ఎందుకు కాల్ చేశాడో తెలియదు. కానీ వా మొత్తానికైతే కాల్ చేసి బాంబు ఉందని చెప్పడంతో సంచలనం రేపుతా ఉంది. అయితే మొన్నటి వరకు కూడా ముంబైలో కూడా చూసాము, ఒక రెస్టారెంట్లో కూడా బాంబు ఉందని చెప్పి ఇదే విధంగా కాల్ చేసి చెప్పడం, ఆ తర్వాత బాంబు లేదు అగాంతకులే కావాల్సుకొని చేశారని చెప్పి కూడా నేపథ్యం మనం చూసాము. దాని తర్వాత మెట్రో స్టేషన్లో కూడా ముంబైలో కూడా చూసాము, అక్కడ కూడా సేమ్ ఇదే విధంగా కాల్ చేసి మెట్రోలో బాంబు ఉందని చెప్పి చెప్పడము, ఆ తర్వాత అన్నీ తనిఖీలు చేసిన తర్వాత ఎక్కడ లేకపోవడం. సో ఇది చిల్లర వ్యక్తులకి ఏదైతే అగ అగాంతకులకు సంబంధించిన వాళ్ళు ఇలా కాల్ చేసి టైంపాస్కి అధికారులను కావచ్చు పోలీసులను కావచ్చు ఆడుకునే నేపథ్యం కనిపిస్తూ ఉంది. సో పోలీసులు కూడా దీనిపైన కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. కాల్ చేసిన వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము, ఖచ్చితంగా వారిని జైలుకు పంపించే స్థాయికి తీసుకొస్తాము, ఎవరైనా వదిలిపెట్టమని చెప్పి పోలీసులు చెప్తున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. సో ఒకవైపు మరి bhatti vikramarka ఉన్నాడు అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేస్లో, అదేవిధంగా మంత్రి సీతక్క కూడా అక్కడే ఉండే నేపథ్యం మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ మరి ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులను ధ్వంసం చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది, ఎవరికి వచ్చింది ఆ అవకాశం అనేది ఇక్కడ అంతుచిక్కని వ్యవహారంగా మారింది. మరి congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న కూడా కొన్ని దాడులు చూసాము. ఎందుకు జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, మరి ఇక్కడ ఏమైనా టెర్రరిజం ఏమైనా జరగబోతా ఉందా, తెలంగాణలో ఏం చేయబోతా ఉన్నారు ఏంటనేది ఒక అంతుచిక్కని వ్యవహారంగా మారింది. ఇలా బాంబ్ అనేది సంచలనం రేపుతా ఉంది. మరి ఇప్పటివరకు కూడా ఎలాంటి దానిపైన ఒక క్లియర్ కట్గా మనకి అంశాలు అయితే బయటికి రాని నేపథ్యం కనిపిస్తుంది. మరి కాల్ చేసిన వ్యక్తి పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ముందు ముందు చూడాల్సి వస్తుంది. సో మరి కాల్ చేసిన వ్యక్తి పైన ఒక కాల్ డేటాను కూడా తీయడం జరిగింది. సో ఏ టైంకి కాల్ వచ్చింది, ఎందుకు కాల్ చేశాడు, సో మళ్ళీ ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా ఆ నెంబరు ఇన్వాల్వ్ అని రావడం జరిగింది. సో మరి ఏ సిమ్ ఏ ఫోన్లో వేసి చేశాడు, ఎన్ని దాదాపు రెండు గంటల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు పోలీసులు. మరి ఆ వ్యక్తి కోసము ద వేచి చూడాలి, మరి ఎవరు కాల్ చేశారు, ఎందుకు కాల్ చేశారు, చెప్పాల్సిన అవసరం ఏంటి అనేది అంతు చిక్కని వ్యవహారంగా కనిపిస్తూ ఉంది. ఇంకోవైపు ఏమో రీసెంట్గా ఏదైతే bhatti vikramarka కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో దానికి ఒక కీలకంగా మారుతూ ఉందా, అసలు ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఆస్తులపైన ఎందుకు కూల్చే విధంగా బాంబులు పెట్టే విధంగా జరుగుతూ ఉంది అంటే సెక్యూరిటీ లోపం వలన, లేకపోతే సెక్యూరిటీ పటిష్టంగా లేకపోవడమే, సిబ్బంది లోపం వలనైనా మరి ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? దాంతోపాటు పోలీసులు కూడా వీళ్ళదేమన్నా కఠిన చర్యలు తీసుకోకపోవడమైనా, ఈ ఫోన్ చేసి ఈ విధంగా బెదిరించడం అనేది, ఈ విధంగా కాల్ చేసి బాంబు ఉంది అని చెప్పడం అనేది ఇంత ధైర్యానికి పాల్పడ్డారంటే అది మామూలు వ్యక్తి కాదని తెలుస్తూ ఉంది. మరి ఎవరు కాల్ చేశారు, ఎందుకు కాల్ చేశారు అనేది అంతు చిక్కని వ్యవహారంగా ఉంది. ఒకవేళ చూద్దాం, ఇది ఒక క్లియర్గా ప్రభుత్వం తప్పుదోవ పట్టియాలన్నా లేకపోతే ఎవరిని తప్పుదోవ పట్టియాలని ఎందుకు కాల్ చేశారనేది ఇది మనకు ముందు ముందు తెలిసే అంశం. ఇది మాత్రం ఒక క్లియర్ కట్గా నిజంగా ఇవాళ బాంబు పెట్టినట్లయితే దా చాలా బా ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పోలీసులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికీ కూడా ఆ బాంబు ఎక్కడ పెట్టారు ఏంటనేది తెలియని నేపథ్యం, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా సురక్షితమైన ప్లేస్లకు తరలించడం, దానికి సంబంధించిన కొన్ని వస్తువులలో కూడా క్లియర్గా తనిఖీ చేస్తూ ఉన్నారు. ఒకవైపు మూడు భవనాలు ప్రజాభవన్లో ఉండడం జరిగింది. ఒకటి bhatti vikramarka అయితే, ఇంకోటి అధికారులు ఉండడానికి, ఇంకోటి సీతక్కకు సంబంధించిన ఒక క్యాబినెట్కి సీతక్కకు సంబంధించిన ఒక బ్లాక్ ఉండడం. సో ఇవన్నీ అంటే గతంలో కేటీఆర్, కేసీఆర్ ఇద్దరు అక్కడే ఉన్న నేపథ్యంలో ఈ బ్లాక్స్కి అన్నిటికీ సంబంధించి నాలుగైదు బ్లాక్లో కూడా తీవ్రంగా తనిఖీలు చేసిన నేపథ్యం కనిపిస్తుంది. మరి ఇప్పటికీ కూడా అంత చిక్కని వ్యవహారంగా కనిపిస్తుంది బాంబుది. మరి ఎవరు పెట్టారు ఏంటనేది పోలీసులు చెప్పే నేపథ్యం కనిపిస్తుంది. మనకి ఇంకా గంట రెండు గంటల్లో బాంబు పైన ఒక క్లియర్ ఎవిడెన్స్, క్లియర్ కట్తో వచ్చే అవకాశం ఉంది. మరొక వైపు ఏదైతే బాంబు పెట్టామో, కాల్ బాంబు పెట్టారు, దాంట్లో బాంబు ఉంది, పేలబోతుందని చెప్పిన వ్యక్తి పైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసు యంత్రాంగం మొత్తం చెప్తున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. మరి చూద్దాం బాంబుకు సంబంధించిన కథనం ఇది కట్టు కల్పితమేనా, కావాల్సిగానే ఎవరు కాల్ చేసి మరి తప్పుతో పట్టించాలని చెప్పి అద అగాంతకులు పాల్పడ్డారా, లేకపోతే నిజంగానే అందులో బాంబు ఉందా, ఏం జరగబోతోంది ప్రజాభవన్లో? నాలుగు రోజులైతే అక్కడ ఏదైతే ప్రజాపాలనకు సంబంధించిన సమస్యలకు సంబంధించిన ప్రోగ్రాం జరగబోతూ ఉంటుంది. మరి ఇలాంటి వాటికి చర్యలు తీసుకుంటే ప్రభుత్వం ఏ విధంగా కట్టుదిష్ట చర్యలు తీసుకోబోనుంది, ఈ బాంబుకు సంబంధించిన వ్యవహారం ఎప్పుడు బయటపడనుంది, ఆ వ్యక్తిని ఎప్పుడు పట్టుకుంటారు, అదేవిధంగా తనిఖీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి అప్డేట్స్గా Mirror TV నుంచి మీకు అందిస్తూనే ఉంటాం.